సర్వం శివం శివం సర్వం. మనం పుట్టినప్పుడే మన రాతను బ్రహ్మదేవుడు రాసేస్తారు కదా. మరి మనం పూజలు చేసి ప్రయోజనమేమి అని కొంతమందికి అనుమానం రావచ్చు. కానీ బ్రహ్మదేవుడు నేను రాసిన రాతను నేను మార్చలేను, కాకపోతే మీ యొక్క భగవత్ ఉపాసనతో భగవంతుని ఆరాధనతో మార్చుకోగలరు. పూర్వము విభీషణుడు అనే రాజుకు 50 సంవత్సరం దగ్గర మరణగండం ఉన్నింది. అప్పుడు విభీషణుడు అనే రాజు తన గురువును ఆశ్రయించి తన గురువు చెప్పినట్లు మృత్యుంజయ జపం చేసి ఆ మరణగండం నుంచి తప్పించుకున్నారు. దుర్యోధనుడికి 128 సంవత్సరాల ఆయుష్ ఉన్నది. ద్రౌపదిని జుట్టు పట్టుకుని దుశ్శాసనుడితో ఈడ్చడం వలన చేసిన పాపానికి 60 సంవత్సరం దగ్గర మరణించను. దీన్ని బట్టి మనకేమర్థమైంది? భగవంతుని స్మరణ చేసేవారికి ఎప్పుడూ మంచిదే జరుగుతుంది. చేసిన పాపాలు అధర్మంలో ఉన్న వారికి ఎప్పుడూ భగవంతుడు తప్పగా శిక్ష ఇస్తారు. కావున మనం ధర్మంలో ఉండడం మంచిది, ఒకరి సహాయంగా ఉండడం మంచిది, ధర్మ మార్గంలో ఉండాలి. అలాగే ఎల్లప్పుడూ భగవంతుని స్మరణ చేస్తూ ఉండాలి. అట్టి వానికి తప్పక భగవంతుడు రక్షిస్తాడు. సర్వం శివం శివం సర్వం.